Semiya Kesari perfect కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. సేమియా కేసరికి ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. ఇవి మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎవరితో ఎవరు అక్కర్లేదు, సింపుల్గా ఒక్కరే ప్రిపేర్ చేసుకునే recipe. అది టూ మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇది మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా చేసుకునే ఒక recipe. ఈ ప్రిపేరెన్స్ కూడా చాలా సింపుల్. రండి చూద్దాం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ పొయ్యి మీద ఒక పెనం పెట్టి పెనంలో కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీటెక్కిన తర్వాత కొంచెం Jidipappu అయితే వేసుకోవాలి. ఈ Jidipappu బాగా బ్లాక్ కలర్ కాకుండా కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చే వరకు కూడా బాగా వేపుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్లోకి రాగానే ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, బాగా బ్లాక్గా కాకుండా ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇవి ఒక పళ్ళెంలోకి అయితే తీసేసుకొని నేనైతే ఒక కప్పు సేమియాలు అయితే తీసుకున్నా. ఒక కప్పు సేమియాలు అయితే తీసుకొని మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీ అయితే తీసుకోండి. నేనైతే ఒక ఇక్కడ ఒక కప్పు సేమియాలు అయితే తీసుకున్నా. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడు సేమియాలు అన్నది టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇవి కూడా ఒకసారి ఇలాగా ట్రై చేసి అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ recipe. అలాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. అండ్ అలాగే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఇలా వేయించుకున్న సేమియాలని పక్కన పెట్టుకొని ఒక కప్ సేమియాకి టూ కప్స్ వాటర్ అయితే తీసుకోవాలి. మీరు ఎన్ని అయితే సేమియాలు తీసుకుంటున్నారో దానికి డబుల్ వాటర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్ సేమియాలు తీసుకున్నాను కాబట్టి టూ కప్స్ వాటర్ అయితే తీసుకున్నా. ఈ వాటర్ కొంచెం బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకున్న సేమియాలు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా అయితే మగ్గాలండి, వాటర్ ఏమీ లేకుండా కూడా మగ్గిపోవాలి. ఈ recipe అన్నది చాలా సింపుల్. అలాగే కింద లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఫాలో చేయడం కూడా మర్చిపోకండి. అండ్ చూసారు కదా, ఇవి బాగా అయితే ఉడకనివ్వాలి. లేదు అంటే మనం బెల్లం వేసిన తర్వాత పందారు వేసిన తర్వాత ఏమవుతుంది అంటే అవి గట్టిగా అయిపోద్ది, semiya Kesari అనేది బాగా సెట్ అయితే అవ్వదు. ఫస్ట్ బాగా ఉడకనివ్వాలి. ఇంకా ఉడకలేదు, బాగా వాటర్ అన్నది అసలు ఏమీ లేకుండా అయితే ఉడకనివ్వాలండి. చూసారు కదా, వాటర్ అన్నది ఏమీ లేకుండా ఇలా అయితే ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీంట్లోకి కలర్ రావడానికి కొంచెం ఫుడ్ కలర్ అన్నది యాడ్ చేసుకుందాం. లైట్గా ఫుడ్ కలర్ అన్నది వేసుకుని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ వల్ల బాగా కనిపిస్తుంది. అంతే, మీరు ఫుడ్ కలర్ వేసుకోక్కర్లేదు అనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేయక్కర్లేదు. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ అయితే యూజ్ చేశాను. ఫుడ్ కలర్ యూజ్ చేసి బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మీరు ఒక కప్పు సేమియాలకి ఒక కప్పు షుగర్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు షుగర్ అయితే వేసుకున్నా. ఈ షుగర్ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా అయితే కలుపుకోవాలి. ఎక్కడ షుగర్ ఏమీ లేకుండా బాగా అయితే కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో అయితే చేయాలండి ఇప్పుడు నుంచి, ఎందుకంటే షుగర్ కదా అడుగట్టేస్తుంది. అలా అడుగట్టకుండా ఉండాలి అంటే లో ఫ్లేమ్లోనే ఇదంతా ప్రాసెస్ అంతా కానివ్వాలి. చూసారు కదా, ఇలా పాకం కింద అయితే వస్తుంది. ఇలా పాకం కింద వచ్చిన తర్వాత దీన్ని లో ఫ్లేమ్లోనే బాగా మగ్గనివ్వాలి. ఇలాగ గట్టిగా అవ్వే వరకు బాగా మగ్గనివ్వాలి. semiya Kesari అన్నది చూసారు కదా, చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. అండ్ అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూసారు కదా, semiya Kesari ఇంట్లోనే పర్ఫెక్ట్గా కొలతలతో ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుని పైన అయితే Jidipappu వేసుకుని అయితే సర్వ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇది తిన్నారు అంటే అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది అది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. అలాగే నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. Thank you for watching. And అలాగే నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా ఫాలో చేసుకోకుండా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని ఫాలో చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ అయితే పెడతాను. అండ్ అలాగే ఈ recipe మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. Thank you for watching. Bye.